INB news కి స్వాగతం. మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ కోరారు. లకారం ట్యాంక్ బండ్ వద్ద జిల్లా యంత్రాంగంచే ఓటర్ అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పార్లమెంటు ఓటు ఎంతో కీలకమైందని, మీరు ఖమ్మం ఎంపీని ఎన్నుకుంటే ఎంపీలంతా కలిసి ప్రధానమంత్రిని ఎన్నుకుంటారని పేర్కొన్నారు. దేశాన్ని శాసించే ప్రధాని ఎవరు, ప్రభుత్వం ఏది అనేది మీ ఓటు ద్వారానే తెలుస్తుందన్నారు. మన దేశ భద్రత ఎలా ఉండాలి, ఫారెన్ పాలసీ ఎలా ఉండాలి అనేది కూడా ప్రధానమంత్రి స్థాయిలో నిర్వహిస్తారన్నారు. ప్రతి ఒక్క ఓటు ముఖ్యమే అన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ ఆదర్శ సురభి, శిక్షణ కలెక్టర్స్ మయాంక్ సింగ్, యువరాజ్, ఆర్డీఓజీ గణేష్, జిల్లా రెవెన్యూ అధికారి రాజేశ్వరి, సిపిఓ శ్రీనివాస్, జిల్లా ఉపాధి కల్పన అధికారి కె శ్రీరామ్, పర్యాటక శాఖ అధికారి సుమన్ చక్రవర్తి అధికారులు పాల్గొన్నారు.
నమిత ప్రణుత ప్రతిపత్తికరం విధిమద్భుత సృష్టి సముద్వగ.
Thank you. మరొకసారి మళ్ళీ స్టార్ట్ చేద్దామా?
Check, check, hello.
Municipal commissioner of Khammam Adarsh Surabhi గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. అండ్ మన అసిస్టెంట్ కలెక్టర్ అండర్ ట్రైనింగ్.
లో అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినప్పుడు మన ఖమ్మం జిల్లాలో గారి ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించుకోవడం జరుగుతోంది. అందరం గట్టిగా ఎంటైర్ అందరు కూడా మనం జిల్లా అధికారి గారికి, ఎన్నికల అధికారి గారి, కలెక్టర్ గారికి, సురభి సార్ గట్టిగా చప్పట్లతో మనం అభినందన తెలపవలసిన అవసరం ఉంది. మళ్ళీ మే 13 ఎప్పుడెప్పుడు వస్తుంది? Vote for. Thank you very much. ఇప్పుడు ఎన్నికల్ని పురస్కరించుకొని
Thank you sir. So vote for sure. May 13 sir చెప్పినట్టు అందరు గుర్తుపెట్టుకోండి. బట్ ఓటుని నమ్ముకోవాలి, ఓటు నమ్ముకోవద్దు. ఎవరి ఓటు వాళ్ళే వేయండి జాగ్రత్తగా. Right, thank you.
కార్యక్రమాలు కొనసాగుతాయి. మిమిక్రీ బాగా ఎంజాయ్ చేసేసారు. మళ్ళీ మిమిక్రీ ఉంది, ఒక చిన్న స్కిట్ ఉంది, తర్వాత పాటలు ఉన్నాయి. ఇంకా వాళ్ళు చాలా పాటలు పాడే ఉన్నాయి, అన్నీ ఉంటాయి. అందరూ కార్యక్రమం అయ్యేదాకా ఉండాల్సిందిగా కోరుకుంటూ ముందుగా ఓటర్ ప్రతిజ్ఞ. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య స్వేచ్ఛాయుత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు లోను కాకుండా ప్రతి ఎన్నికల్లోనూ నీతిగా, నిర్భయంగా ఓటు వేస్తానని ఇందుమూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
తరి కుకు నాం గన కుకు దా కిడత జం కిట్ట తక్క తక్క జం కిట్ట తో గధ జహ కిట్ట తక్క నక్క కుకు జం జగేం జం కిట్ట తత్ తత్ తక్కు ధరి కిట్ట ధా కిట్ట త కిట్ట కుకు జం తరి కిన్న కిన్న కిట్ట కుకు ధరి కిట్ట కిట్ట కుకు ధరి కిట్ట తక్క కిట్ట కుకు. తాదిత్తోనం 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 తాం కిట తక దిన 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 తాం తాం కిట తక దిన తాం కిట తక దిన తాం కిట తక దిన తత్తచ్చం తాం కిట తక దిన తత్తచ్చం తాం కిట తక తరి కిట తక తే తాం కిట తక తరి కిట తక తలాంగు పున్ తజ్జం తచ్చం తే తాం కిట తకు తరి కిట తక తత్తే తాం కిట తక తరి కిట తక తే తాం కిట తక తరి కిట తక తలాంగు దిన్ తద్దిన్ తచ్చం తే తాం కిట తక తరి కిట తక తత్తే తాం కిట తక తరి కిట తక తే తాం కిట తక తరి.
మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ ఎలక్షన్స్ రాష్ట్రం దేశమంతా కూడా మొదలైనాయి. ఆల్మోస్ట్ ఫస్ట్ ఫేజ్ పోలింగ్ కూడా దగ్గరికి వస్తూ ఉంది. మనకు ఎప్పుడు పోలింగ్ డేట్ ఉంది మీ అందరికీ తెలుసా? తెలంగాణలో మే 13. సో మే 13 అనేది it's a very very big day. అంటే మనకు తెలంగాణలో మే 13 మనం పోలింగ్ చేస్తున్నాము. ఇండియా మొత్తం కూడా 7 ఫేసెస్లో ఓటింగ్ జరుగుతూ ఉన్నది. మీరు వేయబోయే ఈ ఒక్క ఓటు అనేది ఇది ఖమ్మం ఎంపీని సెలెక్ట్ చేయడం మాత్రం కాదు, మన దేశాన్ని ఈ ఎంపీస్ అందరు కలిసి ఒక ప్రైమ్ మినిస్టర్ని ఎన్నుకుంటారు. సో మన దేశాన్ని శాసన చేయబోయే ప్రభుత్వం ఏది, ప్రధానమంత్రి ఎవరు అనేది ఎన్నుకోవడంలో మీ ఈచ్ అండ్ ఎవ్రీ ఓట్ కూడా చాలా కీలకం. సో ఇంత పెద్ద దేశంలో మన బార్డర్లో పాలసీ ఎట్లా ఉండాలి, మన ఫారిన్ పాలసీ ఎట్లా ఉండాలి, మన సెక్యూరిటీ, ఇంటర్నల్ సెక్యూరిటీ ఎట్లా ఉండాలి, మన ఎకానమీ ఎట్లా ఉండాలి, మన సొసైటీ గవర్న్ చేసేది ఎట్లా, ఇవి అన్నీ కూడా డిసైడ్ చేయబోయేది మీ ప్రతి ఒక్కరు ఓటే. సో ఇదేదో ఖమ్మం ఎంపీని సెలెక్ట్ చేసే ఓటు మాత్రం కాదు, ఇది ఎంటైర్ దేశాన్ని ఎట్లా మన నెక్స్ట్ 5 ఇయర్స్ ఎట్లా నడపబోతున్నాం అనే దాని మీద మీరు మీకున్న హక్కు, మీకున్న వాయిస్ని ఎగ్జిబిట్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. తర్వాత మీరు ఎలక్షన్లో పాల్గొనలేదు, మీరు ఇప్పుడు ఆదర్శ్ గారు చెప్పినట్టు ఇంట్లో కూర్చున్నారని అనుకోండి, 2 రోజులు లీవ్ ఉంది, ఇంటి దగ్గర ఉంటాం, లేకపోతే ఏదో టూర్కి వెళ్తాం వెళ్తే, తర్వాత మీకు ఏం ప్రాబ్లం వచ్చినా ఫ్యూచర్లో గవర్నమెంట్ పాలసీస్ వల్ల, లేకపోతే మీ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి గవర్నమెంట్ ఏమైనా పాలసీ తీసుకురావాలన్నా కూడా అప్పుడు మీరు మాట్లాడితే పెద్దగా అది వినపడదు. గట్టిగా వినబడేది అనేది మీ ఓటు మాత్రమే, మీ మాట కాదు. సో డెఫినెట్లీ మీ ఓటు హక్కుని వినియోగించండి. May 13th is the D day. So please mark in your calendar. మీరు ఆ రోజు మీరు ఏం పని ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా వచ్చి మీ పోలింగ్ కేంద్రానికి వచ్చి మీ విలువైన ఓటు హక్కుని వినియోగించాలి. మీలో ఎంతమందికి ఓటు ఉన్నది? అందరికి ఓటు ఉందా? అంటే చెక్ చేసుకున్నారా ఓటు ఉందా లేదా అని? So please go to voter help line app, voter help line app కావచ్చు, లేకపోతే voterservices.in కావచ్చు. దీంట్లో వెళ్ళి మీరు మీ ఓటుని చెక్ చేసుకోవచ్చు. మీ పేరు, తండ్రి పేరు కొడితే కూడా మీకు ఎక్కడ ఓటు ఉంది, ఏ పోలింగ్ స్టేషన్లో ఓటు ఉందని తెలుస్తుంది. లేకపోతే మీకు డౌట్ ఉంటే 1950 కాల్ చేయవచ్చు. సో మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ వీళ్ళకి ఓటు ఉందా లేదా అని వాళ్ళకి కూడా చెక్ చేయడంలో మీరు హెల్ప్ చేయొచ్చు. ఇంకా 1 వీక్ టైం ఉంది. ఇప్పటిదాకా అప్లై చేసుకునే వాళ్ళు, ఇప్పటిదాకా ఓటర్గా నమోదు కాని వాళ్ళు కూడా ఇంకా వారం రోజు దాకా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ మీరు ఆఫీసర్స్ చుట్టూ కూడా తిరగనక్కర్లేదు. మీ ఊర్లోనే ప్రతి ఊర్లో ప్రతి వాడలో కూడా ఒక బిఎల్ఓ ఉంటారు. మీ అంగన్వాడీ టీచరో, లేకపోతే మీ దగ్గర ఉన్న బిల్ కలెక్టరో, మీ దగ్గర ఉన్న పంచాయత్ సెక్రటరీయో బూత్ లెవెల్ ఆఫీసర్గా ఉంటారు. వాళ్ళ దగ్గర వెళ్ళి ఫామ్ సమర్పించినా చాలు. వాళ్ళ దగ్గర ఫామ్ ఉంటుంది, తీసుకొని నింపిస్తే చాలు. లేకపోతే మీ దగ్గర ఫోన్ ఉంది, కంప్యూటర్ ఉంది, దీంట్లో కూడా మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఈ ఓటర్ హెల్ప్ లైన్ వెబ్సైట్లో వెళ్ళి, యాప్లో వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. So I request all of you to go and apply. And ఎవరైనా ఓటు లేకుండా ఉంటే అప్లై చేసుకోండి. వేరే ఊర్లో ఓటు ఉంది, నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాను, లేకపోతే ఇక్కడ షిఫ్ట్ అయ్యాను అంటే మీరు ఓటుని కూడా షిఫ్ట్ చేసుకోవచ్చు. So I wish you all the very best. Participate in huge numbers in the upcoming parliament elections. Thank you one and all.